కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం దుద్దెనపల్లి గ్రామంలో ఉడిగే విజయ్ రాజశేఖర్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగిందని తెలిపారు. దుద్దెనపల్లి గ్రామ ప్రజలు ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. గ్రామంలో ప్రచారం చేస్తుంటే ప్రజల మన్ననతో ఆదరాభిమానంతో ముందుకు వెళ్తున్నానని అన్నారు. ఒక్క అవకాశం గ్రామం రూపురేఖలు మారుస్తానని ప్రజలకు ఊడిగ విజయ రాజశేఖర్లు హామీ ఇచ్చారు. తన అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరారు.
సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకొచ్చిన ప్రగతి కోసమని ముందుకొచ్చిన అభ్యర్థిని నేను. గ్రామానికి చేయవలసిన అభివృద్ధి కోసమని గ్రామానికి నేను గెలిచిన తర్వాత ఫస్ట్ బొడ్రాయి కార్యక్రమాన్ని పురస్కరించుకొని తర్వాత మహిళలకు భవనం అనేది లేదు మహిళా సంఘాలకు. సెకండ్గా నేను మహిళలకు భవన నిర్మాణం చేపిస్తానని మాట ఇస్తున్నాను. నేను చదువుకున్నటువంటి పాఠశాల ఈరోజు చాలా దుర్బలమైన స్థితిలో ఉంది. దాన్ని మెరుగుపరచడం కోసమని నేను స్కూల్ని దత్తత తీసుకుందామని ప్రజలకు తెలియజేస్తున్నాను. పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా గ్రామంలో గ్రంథాలయం నిర్మించడానికైనా మేము ముందుకొస్తున్నాము. తర్వాత గ్రామంలో ఎలాంటి డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నా మరియు రోడ్ల సమస్యలున్నా ఇంకా ఏ ఇతర సమస్యలున్నా కూడా వాటిని కాకుండా కొత్తగా మెరుగుపరచవలసిన కార్యక్రమాలు ఏమి ఉన్నా కూడా అవిటిని ముందు మేము చేయదలుచుకున్నాము. ముసలి వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా పెన్షన్ తీసుకోవడానికైనా తెచ్చుకోవడానికైనా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వెహికల్ ఫెసిలిటీస్ కూడా మేము అందుబాటులో తీసుకొస్తాము. వాళ్ళకి 6 నెలలకు ఒకసారి గ్రామంలో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా మెరుగుపరిచే విధంగా చూసుకుంటాం. అంబేద్కర్ భవన నిర్మాణానికి కృషి చేస్తాము. ఏ విధమైన ఇబ్బందులు కలిగినా కూడా కంటి ముందు బిడ్డగా మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా ఎల్లవేళలా మీ ఇంటి ముందు మీరు మా గడప కొట్టిన వెంటనే మీకు ప్రతిదీ స్పందించి ఏ సౌకర్యమైనా మా నుంచి కావాలి అని అంటే ప్రతి ఒక్క వ్యక్తికి అందుబాటులో ఉంటాము. రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా బాయిల్డ్ మిల్లు సౌకర్యం కూడా కలిగిస్తున్నాము. వాళ్ళు ధాన్యం మొలకొచ్చినా పచ్చి వడ్లు వచ్చినా కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా తీసుకొని వాళ్ళకి ఎల్లవేళలా రైతులందరికీ ప్రతి ఒక్కరికి కూడా నా హామీగా ఆడబిడ్డగా మెట్టినింటి కోడలుగా నేను హామీ ఇస్తున్నాను. ఇప్పటికి రా రైస్ వల్ల కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండానే నేను ఐకేపీ వాళ్ళ సెంటర్లో ఏ విధంగా కొనుగోలు చేసుకున్నామో అదే విధంగా వడ్లు తీసుకున్నాను. నెక్స్ట్ బాయిల్డ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి తీసుకుంటాను. మీ అమూల్యమైన ఓటు నాకు ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని దుద్దెనపల్లి గ్రామ ప్రజలను ప్రతి ఒక్కరిని పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నా.
మేము అధికారం కోసం కాదు, ఊరి ప్రగతి కోసం, కృషి చేస్తాము. ప్రతి ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా ఉంటూ ఊరికి సేవ చేస్తానని మనవి చేసుకుంటున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మేము బొడ్రాతు పెడతాము. మమ్మల్ని ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మా యొక్క మనవి.